Hi friends, welcome to A to Z Muchatlu and vlog YouTube channel. ఇప్పుడైతే మేము నాటుకోళ్ళు ఉప్పు, కారం, మసాలా, పసుపు, నూనె అన్నీ రాసుకొని barbeque nation అనే చికెన్ని బయట 1000 రూపాయలకి అమ్ముతారు. అది మనం సింపుల్గా మన స్టైల్లో ఎలా తయారు చేసుకొని తిందాం అనుకుంటున్నాం. చూడండి, వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూడండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాలాలు మరి పొల్లిచ్చాడు. కురిసిన రాత్రి అసలు
నాటుకోడి కూర మా పటేళ్లకు రారా, మజాలు చేసే మగాడివైతే నా సామి రంగా.
ఇటు ముచ్చట్లోనో ఏదో పెట్టాడే.
కాదు కాదే,
ఎటు చేసిన ముచ్చట్లో మరి ఒక 100 రూపాయలు బెటర్ అంటానండి.
ఏదైనా ఉన్నావా ఎండకి?
పోయింది అబ్బాయి ఒకటిది అని చెప్తే వీడు మాత్రం పోతే కానీ దొరకకపోతే దీన్ని ఎద్దు అనుకోండి. ఎంత కోపంగా తెలిస్తే దొరికిదాకా ఎవరికి ఎలా దొరికింది అనుకోండి. పచ్చిలోకి వెళ్ళడం వల్ల దొరికింది అది. మామూలు దొరకలేదు.
మళ్ళీ.
చేసినాం అనుకో, వీళ్ళిద్దరు పోతుని తీసుకొని పోనారా. మేము మిగతా చెప్పాలో తోళ్ళు ఎన్ని ఉట్టుకెళ్దాం అని చెప్పి మెత్తగా కాల్చడానికి మొత్తం అన్ని ఉట్టుకెళ్దాం అనుకో మీరాడి అతను. వీళ్ళిద్దరు పోయి మంచం వేసినాడు రా. చెట్టుకో దేనికి కట్టినాడు వీడు. ఈ
కోడి బాగుంది, కుక్కు కూత బాగుంది, కోడి బాగుంది, కుక్కు కూత బాగుంది.
కోడి కూర చిల్లుగారి.
మంచి పని చేసిందిరా బాబు.
కోడి కూర చిల్లుగారి, కోరి వడ్డించుకోవే ఒక్కసారి. కోడి కూతే ఆపు చేస్తా నీ పక్కలోకి దూరి.
పప్పు చారు ఉప్పు చాప ఇందా అందించుకుంది కన్నె పాప ఎప్పుడంటే.